నిన్న మీ అందరికీ తెలిసింది, చూసారో లేదో కానీ మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న ఏదైతే ఉత్తమ్ కుమార్ గారు అంటే ఇవాళ కృష్ణా జలాల గురించి కానీ వాటర్ సంబంధించిన అన్నిటి గురించి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిన్న ప్ర ఏది ప్రజా ప్రజాభవన్ అని పిలుస్తున్నారు కదా ఇక్కడ, ఏది సీఎం క్యాంప్ ఆఫీస్, గత సీఎం క్యాంప్ ఆఫీస్లో అప్పుడు ప్రగతి భవన్ ఉండే ఇప్పుడు ప్రజాభవన్ అని మార్చడం జరిగింది. సో అక్కడ power point presentation Uttam Kumar గారిది ఉండేది. అంటే దాని మీద మొత్తం స్టడీ చేసి అప్పట్లో అన్నాడుగా మేము ప్రిపేర్ అయ్యి కాలేదు, సో దానికోసం మొత్తం ప్రిపేర్ అయ్యి వచ్చి ఆయన Media ముందు అంటే Media లైవ్ కవరేజ్లోనే అసలు detail to detail to detail అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ట్రిపుల్ ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఈ ప్రాజెక్ట్ సంబంధించిన స్టోరీ ఏంది, అటు కాళేశ్వరం గురించి, ఇటు కృష్ణా జలాల గురించి, గోదావరి జలాల అన్నిటి గురించి కూడా మాట్లాడదాం అనుకున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో అది కాకుండా దాన్ని లైవ్ కవరేజ్ అంటే మేము చెప్ నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా లైవ్ కవరేజ్కి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన లైవ్ కనెక్ట్ చేయడం జరిగింది. లైవ్ కనెక్ట్ చేస్తుండగా ఉత్తమ్ కుమార్ గారు మాట్లాడుతుండగా ఉండి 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 సడన్గా లైవ్ ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిపోయింది కదా అనేసి ఆయనకు ఆయనకు ఆ విషయం తెలియదు ఉత్తమ్ కుమార్ గారికి తెలియకుండా అట్లా కంటిన్యూషన్ చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటుంటే సడన్గా వాళ్ళ పిఏ వచ్చి సార్ ఇట్లా మీది లైవ్ కవరేజ్ ఆగిపోయింది అన్నాడట. సరే ఇప్పుడు ఎందుకు గొడవ, టెక్నికల్ ఇష్యూ ఉండొచ్చులేమో అనుకుని అయిపోయిందంటే. అయిపోతుంటే ఆయన మాట్లాడుతుంటే అక్కడ ప్రతి దాంట్లో కూడా రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ చేస్తున్నారట. యాక్చువల్ ఈ పిఏ రాకముందే రేవంత్ రెడ్డి గారు లేదు మీరు అలా ఎలా చెప్తారు, అలా కాదు కదా లెక్కలు బీఆర్ఎస్ హయాంలో అట్లా కాదు ఇట్లా చేశారు, మీరు తప్పుగా రాసుకుంటున్నట్టున్నారు, మీరు నెంబర్ మార్చండి అంటున్నారట. లేదు సీఎం గారు కరెక్టే, వాళ్ళు చేసింది కరెక్టే, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వాళ్ళు చేశారు, సో అక్కడ ఇది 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 జరిగింది, ఇది జరిగిందని క్లియర్గా కూడా ఉత్తమ్ గారు చెప్తున్నారట. చెప్తుంటే లేదు లేదు మీరు అట్లా అసెంబ్లీలో అలా చెప్పొద్దు, ఇలా చెప్పాలి, మీడియాకి ఇలా చెప్పాలి అంటే అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి డౌట్ వచ్చిందట. డౌట్ వచ్చి పిఎన్ పిలిచి ఇమీడియట్గా చెక్ చేయంటే సార్ ఆగిపోయింది సార్, లైవ్ ఆగిపోయింది అన్నారంట. అదేంది లైవ్ కవరేజ్ అలా ఎలా ఆగిపోద్ది అంటే ఏమో సార్ ఆగిపోయింది అని. సరే మొత్తం డిస్కషన్ అయిపోయింది. డిస్కషన్ అయిపోయినాక ఇంటికి పోయే దారిలో అప్పుడు కనుక్కున్నాడట, అడగడం జరిగిందట, కనుక్కోవడం జరిగింది. అసలు ఎవరు ఎందుకు ఆపారు మీరు లైవ్ ఇచ్చే లైవ్ ఇమీడియట్గా ఎందుకు క్లోజ్ అయింది అంటే సార్ మాదేం లేదు సార్, సీఎం ఆఫీస్ నుంచి కాల్ రావడం జరిగింది, సీఎం గారు వద్దన్నారంట. అరే సీఎం అలా ఎలా వద్దంటారు, అందుకనే నాకు డౌట్ వచ్చింది. అంటే రివర్స్గా నేను చెప్పేది అన్నీ కరెక్ట్ అయినా కూడా కాదు నెంబర్లు మార్చండి, టైం మార్చండి అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది సీఎం గారు అసలు ఎందుకు మార్చమన్నారంట అంటే తర్వాత సీఎం గారికి అదేంది రేవంత్ రెడ్డి గారు మీరు వద్దని చెప్పారంట అంటే అవునండి మనం మాట్లాడే పవర్ పాయింట్ ఏదైతే పవర్ పాయింట్ ప్రాజెక్ట్ అది ప్రజెంటేషన్ ఉందో అది జనాలకు తెలిసి నిజాలు బయటపడతాయి కాబట్టి నేనే ఆపమన్నాను. సో మీరు ఏదైనా ఉంటే డీటెయిల్గా నాకు చెప్పాలి, నేను చెప్పిన నెంబర్లో చెప్పాలి తప్ప మీరు అలా ఎలా చెప్తారు, Media ఓపెన్ లింక్ ఎలా ఇస్తారని అటు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు. అంటే ఇది నేను చెప్పేది కాదు, నాకు కొన్ని వర్గాల నుంచి సమాచారం వచ్చింది, వాళ్ళు చెప్పిన సంగతి, వాళ్ళు చెప్పిన ముచ్చటది. సో అలా ఎలా లైవ్ కవరేజ్ చేయలేం కదా మనం, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన అన్ని డేటా తీసుకుని మనం అందులో బొక్కలు వెతికి ఆ బొక్కలకి మనం ఎక్స్పోజ్ చేయాలి తప్ప ఉన్న నిజాలన్నీ చెప్తారు. బీఆర్ఎస్ సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతుంది కదా, మీరు అలా ఎలా చెప్తారు, ఆ మాత్రం ఆలోచించారా మీరు సీనియర్ నేత, సీనియరు ఎమ్మెల్యే, సీనియరు మంత్రులు మీరు అనగానే ఇక ఉత్తమ్ కుమార్ గారికి కోపం వస్తే మామూలుగా ఉండదు, ఇరి ఇరిచకబడతారు అవతల వాళ్ళ మీద, సీరియస్ అవుతాడు ఊరికనే. సో అప్పుడే ఇక సీఎం అని కూడా చూడకుండా అసలు నేను ఎలా నేను ఎలా కనబడుతున్నా రేవంత్ రెడ్డి నీకు, నేను నీ కింద ఊడి ఊడిగం చేసేటోళ్ళలా కనబడుతున్నా, లేదంటే నువ్వు ఇసిరేసే ఢిల్లీలో ఉండేటోళ్ళలా కనబడుతున్నా, అసలు నీ ఉద్దేశం ఏంది, నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు, నేను సీనియర్ నేతని, నాకు పాయింట్ టు పాయింట్ నేను తెలుసుకున్నా, ప్రిపేర్ అయ్యి వచ్చినా, నేను జనాలకు చెప్పాలనుకున్నా, నా ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు లైవ్ ఎలా ఆపుతారని చాలా సీరియస్ కావడం జరిగిందంట ఉత్తమ్ మన రేవంత్ రెడ్డి గారి మీద. నేను సీఎంని మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారేమో, మీరు మంత్రి పదవి ఉంది మీకు అని అంటే అప్పుడు ఉత్తమ్ కుమార్ గారు సీరియస్ అయినారు. అంటే నా మంత్రి పదవి పీకిచ్చే పీకిద్దాం అనుకుంటున్నావా, అంత ఉందా మీకు, అంత ఆలోచిస్తున్నారా, నన్ను తీసేసే అంత ఆలోచిస్తున్నారా అనేసి ఇద్దరి మధ్యలో చాలా గొడవైందంట. గొడవైన తర్వాత ఇట్లా కాదు అట్లా కాదని చాలా సీరియస్గా మాట్లాడుకోవడం. ఎందుకంటే గతంలోనే చూసాం, అసలు నాకు మంత్రి పదవి వద్దురా బాబు, నేను మా నేను రిజైన్ చేస్తానంటే వాళ్ళు నియోజకవర్గ ప్రజలు లేదు సార్ మీరు మంత్రిగా కొనసాగాలని బతిమలాడినందుకే రేవంత్ మన ఉత్తమ్ కుమార్ గారు ఇంకా రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో కొనసాగుతున్నారని కూడా ఆ మధ్య భారీ ఎత్తున చర్చ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఈయనకు సంబంధం లేకుండానే ఈయన శాఖలో ఉన్న పనులన్నీ వేరే వాళ్ళ ఫోన్లతో అయిపోతున్నాయి అనేసి ఈయనకు క్లారిటీ ఉంది అనేసి నేను ఇక్కడ నేను మంత్రిగా కొనసాగడం వేస్ట్, అక్కడ నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇక్కడ నుంచి పనులు అవుతున్నాయి, నా నా గురించి ఒకడు పట్టించుకోవట్లే, నా అసలు నా వరకు కూడా ఏం రావట్లేవు అనేసి కూడా అనడం జరిగిందట. ఈ ఆ మధ్యలో చూసాం కదా, ఏది మన కాళేశ్వరం నీళ్ళు అటు మల్లన్న సాగర్ నుంచి గండిపేటకి తరలించే ప్రాజెక్టు శంకుస్థాపనకి కూడా శంకుస్థాపన చేయడానికి కూడా కనీసం ఈయనకు అధికారికంగా అనధికారికంగా కూడా ఇన్విటేషన్ లేదంట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి. అంటే ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్ అది, అంటే నీటిపారుదల శాఖకు సంబంధించింది. రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్, నీటిపారుదల శాఖ మంత్రివర్యులు. ఆయనకు తెలియకుండా ఆయనకు తెలియకుండా ఆయన ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఎంత విచిత్రంగా ఉందంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారికి నచ్చిందే చేయాలి. ఎందుకంటే ఎంతసేపు ఇప్పుడు కాళేశ్వరం మీద చెప్పి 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 అబద్ధాలు చెప్పి దాన్ని నిజంగా చేసి జనాలను నమ్మించడం జరిగింది. ఆ రకంగా జనాలు కూడా రేవంత్ రెడ్డి గారి మాటల్ని నమ్మి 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 అంటే అబద్ధాలు విని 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 నిజంగా అనుకొని రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. సో అలాంటి నిజాలు అలాంటి అబద్ధాలు మనం మరిన్ని తెలంగాణ ప్రజలకు చెప్పాలి తప్ప నిజాలు అట్టట్ట చెప్తాం అనేసి ఆయన ఇది ఆపడం జరిగింది. ఇది లైవ్ స్ట్రీమ్ ఆపడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆయన ఇంటికి పోయి కోపం వచ్చి ఇంకా చిరామడి ఆయన దగ్గర సన్నిహితులకు ఫోన్ చేసి మరి భారీ ఎత్తున సీరియస్ అవ్వడం జరిగిందంటే నేను హైకమాండ్కి ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను, మెసేజ్ చేస్తానని కూడా అక్కడ హైకమాండ్ మరి మన రాహుల్ గాంధీ గారికి చేశారా, సోనియా గాంధీ గారికి చెప్పారా చేశారా, లేదంటే ఖర్గే గారికి చేశారో తెలియదు. కానీ మొత్తానికైతే అక్కడ వాళ్ళకి ఫోన్ చేసి లెటర్ రాయడం జరిగిందంట, మెసేజ్ పెట్టడం జరిగిందంట, ఫోన్ చేసి కూడా చాలా సీరియస్గా మాట్లాడడం జరిగిందంట ఓరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మళ్ళీ గట్టి ఫోన్ మాట్లాడితే కూడా ఫోన్ ట్యాపింగ్ అవుతుందేమో అదో భయం మళ్ళీ. సో ఆ భయానికి కూడా చాలా ఆలోచించి మెసేజ్ చేయడము, లేదంటే మే ఏది లెటర్ రాయడము, ఫోన్ చేయడం చేసిందంట చేశారంట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. గతంలోనే నీటిపారుదల శాఖకు సంబంధించిన ఏ ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఆయనకు సంబంధం లేకుండా ఏ ప్రాజెక్ట్ చేసింది ఒక ప్రాజెక్టు, దానికి ఎన్నో వేల కోట్లతో శంకుస్థాపన చేయడం జరిగింది, వందల కోట్లతో. దానికి కనీసం ఇన్విటేషన్ లేదు. ఆయన నీటిపారుదల శాఖ ఆయన ఉండాలి, ఆయనకు సంబంధించిన శాఖ, రేపు పొద్దున బిల్లులు కూడా ఆయన ఆయన సైన్ చేస్తేనే పాస్ కావాలి. అలాంటిది ఎందుకు అంటే పాస్ కావాలి, వాస్తవానికి ఆయన సైన్ చేస్తేనే పాస్ కావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, షాడో మంత్రులు ఎవరో మరి తెలియదు, షాడో మంత్రులు మాత్రం షాడో సీఎంలో షాడో మంత్రులు తెలియకుండా మొత్తానికి వాళ్ళు చెప్పినట్టు ఈయన సైన్ లేకుండా కూడా కొన్ని పనులు జరిగిపోతున్నాయంట. మరి చెక్కులు అనేది నాకు తెలియదు కానీ పనులు అయితే జరిగిపోతున్నాయంట. మరి దీనికి కారణం నిజంగా రేవంత్ రెడ్డి గారు ఇలా చేశారా, లేదు అంటే ఇంకా దీనికి ఏమన్నా కావాలని రేవంత్ రెడ్డి గారి మీద బురద చల్లడానికి ఇదంతా సీన్ సీన్ క్రియేట్ చేసి బయటికి స్ప్రెడ్ చేస్తున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే ఉత్తమ్ కుమార్ గారు భారీ ఎత్తున సీరియస్ కావడం జరిగింది. అది అదైతే వాస్తవం. మరి అది నిజంగా సి రేవంత్ రెడ్డి గారికి జ తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అది వాళ్ళకే తెలియాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, ఇంకోటి ఇంకోటి సబ్స్క్రైబ్ నేను అడగను, షేర్ కూడా నేను అడగను, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నా నేను చెప్పిన కరెక్టా కాదా నాకు కూడా తెలుస్తుంది కాబట్టి కామెంట్ చేయండి. Thank you.